కైలాసగిరిపై నిర్మించిన ప్రతిష్టాత్మక గ్లాస్ బ్రిడ్జ్ చివరకు ప్రారంభానికి సిద్ధమైంది. డిసెంబర్ 1వ తేదీన ఈ వంతెనను అధికారికంగా ప్రారంభించనున్నట్లు VMRDA chairman MV Pranav Gopal ప్రకటించారు. అదే రోజు నుంచే పర్యాటకులు గాజు వంతెనపైకి ఎక్కి నగర సౌందర్యాన్ని ఆస్వాదించే వీలు కలగనుంది. ఎంపీ ఎం శ్రీభరత్, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొననున్నారు. VMRDA, RJ adventures సంస్థలు సంయుక్తంగా 7 కోట్ల వ్యయంతో ఈ భారీ ప్రాజెక్టును నిర్మించాయి. పర్యాటకులకు సరికొత్త అనుభూతిని అందించడమే లక్ష్యంగా ఈ వంతెనను అత్యాధునిక సాంకేతికతతో తీర్చిదిద్దారు. కేరళలోని 40 మీటర్ల గాజు వంతెన ఇప్పటి వరకు దేశంలో పొడవైనదిగా గుర్తింపు పొందింది. అయితే కైలాసగిరి గ్లాస్ బ్రిడ్జ్ 50 మీటర్ల పొడవుతో ఆ రికార్డును అధిగమించింది. రాత్రి వేళల్లో త్రివర్ణ దీపాలతో మెరిసిపోతున్న ఈ వంతెన పర్యాటకులకు ప్రత్యేకమైన విజువల్ ట్రీట్ ను అందించనుంది. భద్రతాపరమైన పర్యవేక్షణలో భాగంగా వంతెనను పలుమార్లు పరిశీలించి అవసరమైన మార్పులు చేసిన తర్వాతే ప్రారంభానికి అనుమతి ఇచ్చారు. ప్రవేశ రుసుము విషయమై ఇంకా నిర్ణయం తీసుకోలేదని, త్వరలోనే ఖరారవుతుందని అధికారులు తెలిపారు.